మనతో పాటు లా ఎక్సలెన్స్ అకాడమీకి సంబంధించి నైన్ థర్టీ ఎయిట్ ర్యాంకర్ ఉన్నారు శ్రీనికేష్. అతనితో మాట్లాడి తన జర్నీ గురించి తెలుసుకుందాం. Hi Nikesh, first of all congratulations.
hi అండి. Thank you అండి.
అసలు ఈ సివిల్స్ వైపు ఎందుకు రావాలనిపించింది మీకు?
ఆహ్, చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్‌ని చూస్తూ పెరిగానండి. సో, ఈ సివిల్ సర్వీసెస్ అనేది ఒక ఇన్‌స్పిరేషన్‌లా మారి ఈవెన్చువల్లీ ప్రయత్నించడం జరిగిందండి.
ఎప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు?
నాది గ్రాడ్యుయేషన్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయిందండి. ఐఐటి ఢిల్లీ నుంచి గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక వన్ టూ ఇయర్స్ లోపు ప్రిపరేషన్ అనేది మొదలుపెట్టేసాను.
ఓకే, సిలబస్ ఎలా ప్లాన్ చేసుకున్నారు?
సిలబస్ అనేది ఇ- ఇనిషియల్గా ఒక మనం ఒక ఏదన్నా మంచి ఇన్స్టిట్యూట్ చూసుకొని ఫౌండేషనల్ కోర్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాని దాని తర్వాత మన సొంతంగానే మన చుట్టుపక్కల ఉన్న జనాలతోటి వాళ్ళు కూడా సేమ్ జరగడం, వాళ్ళు కూడా ఒకవేళ సివిల్ సర్వీసెస్ చదవడం జరుగుతుంటే వాళ్ళతో కలిసికట్టుగా మనం ప్రిపేర్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఢిల్లీలో కావచ్చు, లేదా ఇక్కడ అశోక్ నగర్లో కావచ్చు. నా ఇప్పుడు నా రూమ్మేట్లకు కూడా మంచి ర్యాంక్ వచ్చింది. అలానే ఇప్పుడు ఇన్స్టిట్యూట్ లా ఎక్సలెన్స్ అకాడమీ అనేది ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలో అను అనున గైడెన్స్ చేయడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మీకు ఆసక్తి కలిగిందంటే ప్రిపేర్ అవ్వాలి ఇట్లా అని చెప్పేసి ఇటు సైడ్ రావాలి.
అవునండి. ఆసక్తి అంటే సేమ్ అండి, మా పేరెంట్స్ నుంచే. ఇప్పుడు మా నాన్నగారు హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తారు. మా అమ్మగారు టీచర్గా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ టీచర్గా. సో వాళ్ళని చూస్తూ ఒక స్ఫూర్తి అనేది జరిగింది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా ఒక ఐపీఎస్ వచ్చినప్పుడు లేదా ఒక ఐఏ కలెక్టర్ గారు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ తీసుకొచ్చే మార్పులు చేర్పులు కావచ్చు. సో అది ఒక సొసైటీ మీద ప్రభావం ఎంత చూపిస్తుంది, ఎంత మంచి ఎంత మంచి చేయగలుగుతారు అనేది చూసి నేను కూడా చిన్నప్పటి నుంచి సివిల్ సర్వీసెస్ వైపు మొగ్గు చూపడం జరిగిందండి.
అంటే ఎన్ని అటెంప్ట్స్ ఇప్పుడు ఇది మీకు?
ఇది నా ఫిఫ్త్ అటెంప్ట్ అండి. అలానే గ్రూప్ వన్లో కూడా నూట పదిహేడో ర్యాంక్ వచ్చింది.
గ్రూప్ వన్లో కూడా పదిహేను ఓకే, అంటే గ్రూప్ వన్ ర్యాంక్ వచ్చినాక జాయిన్ కాలేదా?
నూట పదిహేడో ర్యాంక్. ఆ, ఇది మొన్ననే వచ్చిందండి. సో ఇప్పుడు దాని దాని వెరిఫికేషన్ కూడా జరుగుతుంది.
ఓకే, రీసెంట్గా.
ఆ, ఇప్పుడు ఈ సివిల్ సర్వీసెస్ కూడా తొమ్మిది వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. ఆ, మళ్ళీ ఒకవేళ ఇంకో అటెంప్ట్ కూడా ఇచ్చి కుదిరితే ఒక ఐఏఎస్ వచ్చేలాగా ప్రయత్నం చే- చేయడం చేస్తాను.